హాయ్ ఫ్రెండ్స్, నేను డాక్టర్ కుమార్. మీకు AIMS_Ayurveda_Channelకు స్వాగతం. ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాల సీజన్లో ఉన్నాము. ఈ వర్షాకాల ప్రారంభంలో మనకు ముఖ్యంగా కొన్ని రకాల వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ అటాక్ అయ్యే జ్వరాలు కానీ ఉంటాయి. వీటిని మనం సమర్థంగా ఎదుర్కోలేకపోతే ఒక హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి మరియు ప్లేట్లెట్స్ కౌంటు తగ్గిందని అక్కడ ఒక చికిత్స అనేది జరుగుతుంది. ముఖ్యంగా దీనిని నివారించుటకు గాను ముందుగానే ఆయుర్వేదంలో కొన్ని రకాల ఇంటి చిట్కాలు కానీ బహిర్గతంగా హెర్బల్ కషాయాలు కానీ మనం అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని ఆయుర్వేద చిట్కాలు మీకు నేను వివరిస్తాను. ముఖ్యంగా ఈ ఆయుర్వేద చిట్కాలతో కొంతవరకు మనం ఇంట్లో ఉండి మన ఇమ్యూనిటీ పవర్ను డెవలప్ చేసుకొని viral fever రాకుండా జాగ్రత్త పడాల్సి వస్తుంది.
అయితే ముఖ్యంగా viral fever లక్షణాలను మనం కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా వైరల్ ఫీవర్లో తలనొప్పి, జ్వరంతో పాటు కడుపు నొప్పి, మాంసపేశుల్లో నొప్పి, అలసట, విరేచనాలు లేదా ఒళ్ళు నొప్పి, దగ్గు, జలుబు ప్రధానంగా ఈ లక్షణాలు కనబడతాయి. కానీ మన ఆయుర్వేద గృహ చిట్కాలలో ముఖ్యంగా మనం చేసే చికిత్సలు ఏంటంటే కొన్ని రకాల కషాయాలను మనం తయారు చేసుకోవాలి. ముఖ్యంగా ఒకటి తులసి కషాయంను మనం విధిగా తయారు చేసుకోవాలి. తులసి ఆకులు, అల్లం, మిరియాలు, తేనె వీటిని కలిపి రోజుకు మనం 2 సార్లు కనుక తీసుకున్నట్టయితే వైరల్ ఫీవర్ను ఎదుర్కొనే లక్షణాలు మనలో పెరుగుతాయి. రెండవది, ఆయుర్వేదంలో తిప్పతీగ గురించి చాలా కథనాలు ఉన్నాయి. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను గురించి మనకు ఆయుర్వేదంలో చెప్పబడింది. ఇందులో భాగంగా మనము ఈ గుడుచి తిప్పతీగ కషాయంను మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిప్పతీగ చెట్టు తాడులు నీటిలో మరిగించి తాగాలి. ఇవి ఫీవర్ను తగ్గిస్తుంది. మూడవ చిట్కా అయిన మనం తేనె అల్లం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తేనె అల్లంను కలిపి మనం సేవించడం వల్ల మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది మరియు గొంతు నొప్పి, అజీర్తి తగ్గుతుంది.
అయితే తర్వాత ప్రక్రియ బాష్పస్వేదన ప్రక్రియ, అంటే స్టీమ్ ఇన్హేలేషన్ అంటాం. 5 తులసి నిమ్మ ఆకులతో రోజు 2 సార్లు స్టీమ్ చేయాలి. స్టీమ్ తర్వాత శ్వాసనాళాలు శుభ్రం అవుతాయి. తర్వాత మనం ఆహార నియమాలను కనుక చూసినట్లయితే గోధుమ రవ్వ ఉప్మా, గోధుమ గంజి, గోరుచిక్కుడు, బీరకాయ, తూర్దాల్ అంటే కందిపప్పు వంటి తేలికైన వంటలు నీటిలో మాత్రమే మరిగించి తాగాలి. అంటే నూనెలో వండకూడదని అర్థం.
బలమైన కాఫీ, టీ, ఫ్రిడ్జ్ వాటర్కు బై బై చెప్పండి. మరియు ఫ్రెండ్స్, ఇవి మన పూర్వీకుల ప్రాచీన జ్ఞానంతో రూపొందించబడిన ఆయుర్వేద చిట్కాలు. ఇంట్లో ప్రతి ఒక్కరూ వీటిని పాటించి ఆరోగ్యంగా ఉండండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు.